Mass TV న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని తహసీల్దార్ నరేంద్ర కుమార్ అక్రమదారులను హెచ్చరించారు. నంబుల పూలకుంట పంచాయతీలోని కదిరి రాయచోటి రహదారి సమీపంలోని సర్వే నెంబర్ 43లో ప్రభుత్వ భూమి ఉంది. ఈ భూమిలో ఒక వ్యక్తి రేకుల షెడ్డు నిర్మించి ఆక్రమించారని తహసీల్దార్ నరేంద్ర కుమార్కు కొందరు ఫిర్యాదు చేశారు.
ఈ సందర్భంగా తహసీల్దార్ పోలీసులు మంగళవారం అక్రమానికి గురైన ప్రభుత్వ స్థలం వద్దకు వెళ్లి ఆక్రమించిన వ్యక్తి రేకుల షెడ్లు తీసివేయాలన్నారు. లేని పక్షంలో జేసీబీతో తొలగించాలని పోలీసులకు తహసీల్దార్ సూచించారు. దీంతో ఆక్రమణకు గురి చేసిన వ్యక్తి అధికారులతో గొడవ పడ్డాడు. జేసీబీతో తొలగించే ప్రయత్నం చేయగా ఒకరోజు గడువు ఇవ్వాలని కోరారు. గడువు లోపల తొలగింపు చేయకుంటే వ్యక్తిపై కేసు నమోదు చేయాలని పోలీసులకు తహసీల్దార్ ఆదేశించారు.
ఇప్పుడు సార్ ఏమబ్బా ఇప్పుడు ఎకరాలు ఎకరాలు దింగేసాడు. ఆడు వద్దు చెప్పండి మరి, తీసేయమని మరి. ఏది మంచి అమ్మ పూక మంచిగా చెప్పిందా? ఏది మంచిగా చెప్పిందా? ఏమి ఎత్తేస్తాను అంటాను కదా, అవతల కొంటాము, అవతల మార్చుకుంటామా? కట్టుకోలేకుండా ఉండాలి. అవతల కొంటాము, అవతల మార్చుకుంటామా?
ఏమన్నాడు తెలిసిన వచ్చి
3 రోజులు ఉన్నాడు. చెప్పినాము.
నోటీస్
3 రోజులు
3 రోజులు వారం 8 రోజులు.